Damodara Devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు sravana shanivaaram, మొదటి శనివారం కాబట్టి వెంకటేశ్వర స్వామిని గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకున్నాం అనుకోండి. అసలు శ్రావణ మాసం అంటే ఏంటో మీకు తెలుసా అండి? శ్రవణ నక్షత్రంలో పౌర్ణమి వస్తుంది కాబట్టి ఈ మాసాన్ని శ్రావణ మాసం అంటారు. శ్రవణ నక్షత్రం శ్రీ మహావిష్ణువుది. శ్రీ మహావిష్ణువు అవతారాల్లో భాగంగా కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామిగా దర్శనమిస్తున్నారు. అందుకే కదండి కలౌ వెంకటనాయక అంటే ఈ కలియుగానికి ఆరాధ్య దైవం వెంకటేశ్వర స్వామి అని. శ్రీనివాసుని నక్షత్రం శ్రవణ నక్షత్రం, ఆయన ప్రీతికరమైన రోజు శనివారం. అందుకే శ్రావణ మాసంలో వచ్చే శనివారాలు ప్రత్యేకమైనవి. అయితే శ్రవణ నక్షత్రం కలిసొస్తే మరింత ప్రత్యేకం అని చెప్పి చెప్తున్నారు పండితులు. అప్పట్లో శ్రావణ శనివార వ్రతాలు కూడా అందరూ ఆచరించేవారు. అందుకే ఈ నెలలో వచ్చే అన్ని శనివారాలు కుదరకపోయినా ఒక్క శనివారమైనా శ్రీ వెంకటేశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తే సకల శుభాలు జరుగుతాయని, కలిదోషం పోతుందని అంటారు. శనివారం అంటే శని దోషాల నివృత్తి కోసం శ్రీ వెంకటేశ్వరుని ఆరాధన చేస్తారు. ఈ sravana shanivaaram రోజున ప్రత్యేకంగా వెంకటేశ్వరుని దీపారాధన చేసి పూజిస్తారు. పూజ గదిలో గోడ కొద్దిగా పసుపు రాసి దాని మీద కుంకుమతో శ్రీ వెంకటేశ్వర స్వామి నామం దిద్దాలి. ఆవు పాలు, బెల్లం, బియ్యపిండితో చలిమిడి కలిపి దానితో ప్రమిద చేసి ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించాలి. జ్యోతి స్వరూపుడైన వెంకటేశ్వరుణ్ణి గంధం, పుష్పం, ధూపం, నైవేద్యం సమర్పించి అష్టోత్తర శతనామావళితో అర్చించాలి. ఇవి ఏమి మనం చేయలేమనుకోండి, మనస్ఫూర్తిగా స్వామిని మనసులో తలుచుకొని మనకి గోవిందా అన్న నామం తెలుసు కదండి, గోవిందా గోవిందా అని చెప్పి మొక్కండి. అంతకన్నా మనస్ఫూర్తిగా చేస్తే ఆయన మనకి కరుణించకుండా ఉండలేరు స్వామి. వెంకటేశ్వర స్వామి ఎలా అవతరించారు అని మీకు తెలుసా? హిందూ పురాణాల్లో వెంకటేశ్వర స్వామిని, వెంకటేశ్వర స్వామికే బాలాజీ, శ్రీనివాసుడు ఇలా అనేక పేర్లతో పిలుస్తూ ఉంటాం కదా. ఆయన గురించిన అవతార రహస్యాలని ముఖ్యంగా వెంకటాచల మహత్యము, భవిష్యోత్తర పురాణాల్లో మనం గమనించవచ్చు. ఇంకా వృత్తాంతానికి వెళ్తే భృగు మహర్షి హిందూ దేవుళ్లలో త్రిమూర్తులు ఎవరు? బ్రహ్మ సృష్టికర్త, విష్ణువు సంరక్షకుడు, శివుడు లయకర్త. వీళ్లలో ఎవరు సర్వోత్తమమైన వారో తెలుసుకోవాలి అనుకున్నాడు. భృగు మహర్షి మొదట బ్రహ్మదేవుణ్ణి సందర్శిస్తాడు. కానీ బ్రహ్మ తన సృజనాత్మక కార్యక్రమాలలో నిమగ్నమై ఉన్నాడు. అందువల్ల వెంటనే ఋషిని గమనించలేకపోతారు. కోపంతో భృగువు బ్రహ్మదేవుణ్ణి శపించాడు.
తరువాత భృగువు శివుని వద్దకు వెళ్తాడు. కానీ శివుడు తన ధ్యానంతో మునిగిపోయాడు. ఋషికి శివుడు కూడా స్పందించలేదు. దీంతో భృగువుకి మరింత కోపం వచ్చి శివుణ్ణి కూడా శపించాడు. ఈ భూలోకంలో లింగ రూపంలోనే నువ్వు పూజలు అందుకుంటావు అని చెప్పి శపిస్తారు. అలాగే బ్రహ్మదేవునికి నీకు ఈ భూలోకంలో ఎటువంటి ఆలయం ఉండదు అని శపిస్తారు. తరువాత వైకుంఠంలో పాలసముద్రంలో ఆదిశేషునిపై లక్ష్మీ సమేతంగా పవళిస్తున్న లక్ష్మీనారాయణులు భృగు రాకను గమనించలేకపోతారు. భృగువు కోపోద్రిక్తుడై విష్ణువుని అతని ఛాతీపై తన్నాడు. ఆశ్చర్యకరంగా విష్ణువు ప్రతీకారం తీర్చుకోలేదు. పైగా కోపం యొక్క సంకేతాలను కూడా చూపించలేదు. బదులుగా అతను తన వినయం మరియు భక్తిని వ్యక్తం చేస్తూ భృగువు పాదాల్ని సున్నితంగా మర్దన చేశాడు. భృగువు పాదాలలో ఉండే కంటిని ఇలా మర్దన చేయడం వల్ల అతని గర్వమంతా అణిగిపోతుందన్నమాట. విష్ణువు యొక్క గొప్పతనాన్ని, అతని వినయాన్ని గ్రహించిన భృగు మహర్షి తన చర్యలకు క్షమాపణలు కోరాడు. విశ్వం యొక్క రక్షకునిగా విష్ణువు త్రిమూర్తులలో అత్యంత కరుణ అలాగే క్షమించేవాడని అతను అర్థం చేసుకున్నాడు. భృగు మహర్షి విష్ణువుని ఛాతీపై తన్నిన తర్వాత విష్ణువు ఛాతీపై అంటే ఆయన హృదయంలోనే నివసించే లక్ష్మీదేవి తన భర్త పట్ల చూపిన అగౌరవానికి చాలా బాధపడింది. మనస్తాపం చెంది ఆమె వైకుంఠాన్ని అంటే విష్ణువు యొక్క స్వర్గ నివాసాన్ని వదిలి భూమికి వచ్చింది. లక్ష్మీదేవి లేకపోవటంతో విష్ణువు తన స్వర్గవాసాన్ని విడిచిపెట్టి ఆమెను వెతుకుతూ భూలోకానికి దిగాడు. శ్రీనివాసుడు అనే యువరాజు రూపాన్ని ధరించి తిరుపతి ప్రాంతానికి చేరుకున్నాడు. ఇంతలో భూమిపై లక్ష్మీదేవి కొల్హాపూర్ సమీపంలోని చీమల కొండలో అంటే చెదపురుగులు దిబ్బ రూపంలో ఉండే కొండలో ఓదార్పుని పొందింది. అట్లాగే తపస్సును చేయడం ప్రారంభించింది. ఈ సమయంలో ఆమెకు పద్మావతి అనే పేరు వచ్చింది. తిరుపతిలో శ్రీనివాసుడు అనే రాజు ఆకాశరాజు రాజభవనంలో నివసించేవాడు. ఆ తర్వాత తిరుమల అడవుల్లో పద్మావతిని గోవుల ఇంటి అమ్మాయిగా ఎదుర్కొన్నాడు. ఇద్దరు ప్రేమలో పడతారు, చివరికి పెళ్లి చేసుకుంటారు. శ్రీనివాసునిగా విష్ణువు పద్మావతితో తన వివాహ విధుల కోసం దేవతల కోశాధికారి అయిన కుబేరుని నుంచి ఎలా రుణం తీసుకున్నాడో వివరించడానికి ఒక కథనం కొనసాగుతుంది. తిరుమల వెంకటేశ్వర ఆలయంలో యాత్రికులు సమర్పించిన కానుకల ద్వారా శ్రీనివాసుడు చేసిన రుణం ఇప్పటికీ తీర్చుకుంటున్నాడని భక్తుల నమ్మకం. కాబట్టి పద్మావతి శ్రీనివాసుల కళ్యాణము విష్ణువు లక్ష్మీదేవి యొక్క పునః కలయికగా చెప్పవచ్చు. ఈ పెళ్లి రోజునే బ్రహ్మ శివునితో సహా సకల దేవతలందరూ ఈ జంటను ఆశీర్వదించడానికి వచ్చినట్లు చెప్తారు. మనము వెంకటేశ్వర కళ్యాణం అంటే శ్రీనివాస కళ్యాణం ఫోటో చూస్తే మనకు కనపడుతుందండి. పార్వతీ శివుడు, బ్రహ్మ, అలాగే దేవతలందరూ, మహర్షులు ఇలా అందరూ కలిపి ఆ ఫోటోలో ఉంటారు. చూడండి, మాకు ఆ వెంకటేశ్వరుని కృప వల్ల లాస్ట్ వీక్ కళ్యాణానికి వెళ్ళామండి. అసలు ఫస్ట్ టైం అండి మేము శ్రీనివాసుని వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవంలో పాల్గొనడం. ఎంత అద్భుతంగా ఉంది అంటే కళ్యాణంలోని ప్రతి ఘట్టాన్ని వివరిస్తున్నప్పుడు వెంకటేశ్వరుని శ్రవణ నక్షత్రము, అలా అలాగే శ్రీదేవిది భూదేవిది వర్ణించడము, ఇటు నుంచి అప్పగింతలు ఇవ్వడము, అన్నీ ఎంత శాస్త్రోక్తంగా వాళ్ళు ఫార్టీ ఫైవ్ మినిట్స్లో పూజారులు చేసేస్తూ ఉంటే పన్నెండు నుంచి ఒంటి గంట లోపు మనము ఒక అద్భుత ప్రపంచంలోకి వెళ్తామన్నమాట.
ఆ గంట.
మనమే స్వామివారికి కళ్యాణం చేస్తున్నామా, మేమే కన్యాదానం చేస్తున్నామా అన్న ఫీలింగ్ వచ్చిందనమాట. మాకైతే ఎంతో అదృష్టంగా భావించాం మేము కళ్యాణోత్సవానికి పాల్గొనడం. మీరు కూడా ఒక్కసారి డైరెక్ట్గా కళ్యాణోత్సవంలో తిరుమలలో పాల్గొనడానికి ట్రై చేయండి. శ్రీమన్నారాయణునికి లక్ష్మీదేవి విడిచి వెళ్ళడంతో నారాయణుడు అడవుల్ని పట్టి వెళ్ళిపోతాడు అని చెప్తారు కదండి. అప్పుడు నారాయణుడు దరిద్ర నారాయణులాగా మారిపోతారట. ఎక్కడ అంటే గుక్కెడు పాలకి పుట్టలో ఉండి పొదుగు వదిలిన గోమాత పుణ్యాన కడుపు నింపుకున్నాడు. మనకి చాలా ఫొటోస్లో కూడా కనపడుతుంది. పుట్టలో స్వామివారు ఉంటారు, పైన ఆవు పొదుగులో నుంచి పాలు పడుతూ ఉంటే స్వామివారు స్వీకరిస్తూ ఉంటారు. దేశదిమ్మర్లా తిరుగుతూ వకుళామాత చేరినప్పుడు వకుళామాత అడుగుతారనమాట, ఎవరు నాయనా నీవు అంటే, ఏం పేరని చెప్పను, ఏ పేరుతో పిలిచినా పలుకుతాను, ఏ ఊరని చెప్పను, అన్ని ఊళ్ళు నావే, సిరియునుండే తల్లి ఇప్పుడు తొలగిపోయినది అంటాడు. ఆ తల్లి జాలి పడుతూ, అంతే నాయన లోకరీతి, భాగ్యమున్నంత కాలం అందరూ గౌరవిస్తారు, కలిమి కోల్పోయిన నాడు అన్నీ కోల్పోయినట్లే అంటూ కన్న బిడ్డలాగా ఆదరించినట్లు ఆదరిస్తుంది. ఇప్పుడు మనం ఒక కథ విందాం. ఈ కథ మహాతపస్సంపన్నులైన సాక్షాత్ శ్రీ విశ్వామిత్రుల వారు అనుగ్రహించారు. పూర్వకాలంన మగధ సామ్రాజ్యంలో విష్ణుచిత్తుడనే శ్రీవారి ప్రియభక్తుడు ఉండేవాడు. అతనికి తొమ్మిది మంది స్త్రీ సంతానం కలిగినది. ఎంతో పాండిత్యం కలిగినను మిక్కిలి పేదరికంతో బాధపడుతూ ఉండేవాడు.
విష్ణుచిత్తుని భార్య తారామతి ఎల్లప్పుడూ శ్రీమన్నారాయణుణ్ణే ప్రార్థిస్తూ ఉండేది. అప్పుడప్పుడు వివాహాది శుభకార్యాల పౌరోహిత్య కార్యక్రమంలో దక్షిణగా వచ్చెడి కొద్ది సొమ్ముతో ఎంతో కష్టాలు పడుతూ కాపురం సాగిస్తున్నారు ఆ దంపతులు. కుమార్తెలకు యుక్త వయసు సమీపించింది. తారామతికి ఎప్పుడు వీరి వివాహము ఎట్లు జరిపించవలనా అని చింతగా ఉండేది. ఆ శ్రీనివాసున్నే ప్రార్థిస్తూ కాలం గడుపుతూ ఉండేది. ఓ శ్రీనివాస భక్తులారా, ఆశ్రిత జన రక్షకుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి తన భక్తులన్న అపార ప్రేమయని మనందరికీ తెలిసినదే కదా. ఆనాడు మాఘ పౌర్ణమి ఉదయాన్నే ఒక వృద్ధ బ్రాహ్మణుడు విష్ణుచిత్తుని ఇంటి తలుపు తట్టాడు. అయ్యా, నేను వంగదేశపు వాసిని. ఒక యజ్ఞం నిమిత్తం వెళుతూ దారి మధ్యలో ఈ దేశం వచ్చాను. దయచేసి ఈ ఒక్కరోజు మీ ఇంట్లో ఉండనిచ్చినచో తిరిగి రేపు ఉదయమే వెళ్ళిపోగలను అని విష్ణుచిత్తుణ్ణి అర్థించాడు. అందులకు విష్ణుచిత్తుడు, స్వామి, అంతకు మించిన అదృష్టమేమున్నది? అతిథి సాక్షాత్తు శ్రీమన్నారాయణునితో సమానమని మన పురాణాలు ఘోషిస్తున్నాయి కదా. తమరు ఎటువంటి సంకోచం లేకుండా మా ఇంటిలో తప్పక ఉండవలసింది అని ఆ ముసలి బ్రాహ్మణుని లోనికి తీసుకువచ్చి సపర్యలు గావించాడు. ఆ రోజు మధ్యాహ్నం భోజనానంతరం ఆ వృద్ధ బ్రాహ్మణుడు తారామతితో ఇలా అన్నాడు. ఏమమ్మాయి, దిగాలుగా ఉన్నావు? ఏమిటి నీ బాధ? ఏమి సంకోచించకుండా చెప్పు అన్నాడు. అప్పుడు తారామతి, స్వామి, తమరు మహా తపస్సంపన్నులు, తేజస్సులో సాక్షాత్తు ఆ వైకుంఠవాసుని మాదిరిగా ఉన్నారు. మీ వద్ద దాచేదేమున్నది? నా మనోవ్యతంతా నా పుత్రికల వివాహం గురించియే అని విన్నవించుకున్నది. అంతటా ఆ విప్రోత్తముడు చిరునవ్వు నవ్వి, తల్లి, నీ బాధ నేను గ్రహించి తిని. నీ కష్టములన్నీ తొలగిపోయి కుమార్తెలకు శుభప్రదముగా వివాహం కాగలుగుటకు ఒక అద్భుత వ్రతము మీకు చెప్పుదును. ఈ వ్రతం ఆచరించిన మీ కష్టములన్నీ పటాపంచలు కాగలవు. శ్రీ వెంకటేశ్వర వ్రతమను ఈ వ్రతము మిక్కిలి సులభతరము అని చెప్పి ఆ వ్రత విధానమంతయు ఆ దంపతులకు వివరించాడు. అంతట విష్ణుచిత్తుడు, స్వామి, మహా సంతోషం, ఇంతకు మించి మహాభాగ్యం ఏముంటుంది? ఎన్నో రోజులు ఎందుకు? శుభస్య శీఘ్రం అన్నారు కదా మన పెద్దలు. ఈరోజు మాఘ పౌర్ణమి, ఎంతో శుభదినము. ఈ రోజే తమరు సెలవిచ్చిన శ్రీ వెంకటేశ్వర వ్రతమును ఆచరించెదము అని విష్ణుచిత్తులు తారామతి దంపతులిద్దరూ తమ కుమార్తెలందరితో కలిసి ఆ రోజు సాయంకాలముననే బంధుమిత్రులను పిలుచుకొని శ్రీ వెంకటేశ్వర వ్రతమును అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరించారు. వచ్చిన భక్తులందరూ వ్రతము పూర్తయిన పిమ్మట తీర్థప్రసాదములు స్వీకరించి తమ తమ గృహములకు వెడలిరి. అప్పుడు విష్ణుచిత్తుల వారు భార్యా సమేతంగా ఆ బ్రాహ్మణోత్తమునికి పాదాభివందనమును కావించి తమ దంపతులను ఆశీర్వదించవలసిందిగా వేడుకున్నారు. అప్పుడు ఆ బ్రాహ్మణోత్తముడు వ్రతతీర్థ ప్రసాదములు తానును స్వీకరించి మనోభీష్ట సిద్ధిరస్తు, శ్రీ లక్ష్మీ శ్రీనివాస కటాక్ష సిద్ధిరస్తు అని ఆశీర్వదించాడు. ఇంతలో చీకటి పడి నిద్రా సమయమైంది. అంతట విష్ణుచిత్తుడు ఆ బ్రాహ్మణునికి ఒక చిరిగిన దుప్పటిని ఇచ్చి కన్నీళ్ల పర్యంతముగా, స్వామి, కడు పేదనైన నా వద్ద ఇంతకు మించి మంచి దుప్పటి లేదు. ఈ రాత్రికి నన్ను క్షమించి దీనియందే విశ్రమించవలసింది అని వేడుకున్నాడు. అందుకు ఆ బ్రాహ్మణుడు చిరునవ్వు నవ్వి ఏమీ చింతించవలదని చెప్పి తను బయట వసారాలో పడుకుంటానని చెప్పాడు. కొద్దిసేపటికే అందరూ నిద్రకు ఉపక్రమించారు. రాత్రి నాలుగో జామున ఉరుములు మెరుపులతో పెద్ద వర్షం మొదలైంది. అంతా కటిక చీకటి. గాఢాంధకారంలో కంటికి ఏమీ కానరావట్లేదు. విష్ణుచిత్తుని బయట పడుకున్న ఆ ముసలి బ్రాహ్మణుడు ఎలా ఉన్నాడో అని బెంగగా ఉంది. కానీ ఈ గాఢాంధకారంలో ఏమీ కనిపించక ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా అని ఆ రా ఆ రాత్రి గడిపారు ఆ కుటుంబమంతా. ఇంతలో తెల్లవారింది. వాన తేలిక పడింది. బయట బ్రాహ్మణుడు ఏమైనాడో, ఎంత బాధపడ్డాడో అనుకుంటూ బయటకు వచ్చిన ఆ దంపతులకు అద్భుత దృశ్యం కనిపించింది. అక్కడ విప్రోత్తముడు లేడు. చిరిగిన దుప్పటి స్థానంలో పట్టు పీతాంబరం ఉంది. ఆ పీతాంబరంపై శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం చిరునవ్వుతో కనిపించింది. జరిగినదంతా ఆ దంపతులకు అర్థమైంది. వారి ఆనందానికి అవధులు లేవు. వచ్చింది సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే. ఆహా, ఏమి మన భాగ్యము! కానీ ఆ స్వామివారిని గ్రహించలేకపోతిమే, చివరికి చినిగిన దుప్పటి ఇచ్చినామే అని తలుస్తూ శ్రీ స్వామివారి విగ్రహాన్ని కళ్ళకద్దుకొని ఇంట్లోకి వచ్చారు. ఇల్లంతా స్వర్ణమయంగా కనిపించింది. అంతటా ధనరాశులే. ఆహా, శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రతకల్ప మాహత్యం వలన కదా ఇదంతయు జరిగినది అని ఆ స్వామివారిని అనేక విధాలుగా స్తుతించారు. చూసారా అండి, సాక్షాత్తు శ్రీ స్వామివారే ఆ భక్తుని ఇంటికి అతిథి రూపంలో వచ్చి వ్రత విధానం చెప్పడమే కాకుండా తీర్థప్రసాదములు కూడా తానే స్వయంగా స్వీకరించాడు. శ్రీ స్వామివారు అంతటి కరుణామయుడు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో స్వామివారిని పూజిస్తారో తానే స్వయంగా ఏదో రూపంలో తప్పక వచ్చి మన కష్టాలని తీరుస్తాడు. శ్రీ లక్ష్మీ శ్రీనివాస కటాక్ష సిద్ధిరస్తు అని విశ్వామిత్రుల వారు సెలవిచ్చారు. ఎంత అందంగా ఉందో కదండి ఈ కథ. తప్పకుండా అందరం కూడా ఆ వెంకటేశ్వరుని కృపా కటాక్షములతో చల్లగా ఉండాలి అని కోరుకుంటూ గోవిందా గోవిందా. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.